హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు చాలా టేస్టీగా ఉండే గోంగూర prawns curry ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా చూడంగానే ఒకసారి ట్రై చేస్తారు, ట్రై చేయండి. ముందుగా హాఫ్ కేజీ వరకు ప్రాన్స్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకొని కడిగి పెట్టుకుంటే స్మెల్ అనేది రాదండి. అందులోనే మనం టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక స్పూన్ వరకు పసుపు, సాల్ట్ ఒక స్పూను కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ముందు పక్కన పెట్టుకుంటే మనకి ప్రాన్స్ అనేది పీస్ అనేది పడుతుంది, కారం ఉప్పు అనేది. అందుకని కలిపి పక్కన పెట్టేసుకున్నాం 10 మినిట్స్ వరకు. సరే, అలా కలిపి పెట్టుకుంటే పీస్కి అనేది బాగా కారం పడుతుంది, సాల్ట్ కూడా. 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. గోంగూర తీసుకోవాలి. గోంగూర కూడా శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకుందామండి. స్టవ్ వెలిగించి కొంచెం పాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మనం పక్కన పెట్టుకున్నాం కదండి ప్రాన్స్ కూడా ఇందులో వేసుకొని ఒకసారి అటు ఇటు కలిపేసుకోవాలి. ఇలా వేగించుకుంటే బాగుంటుందండి పీస్ అనేది ఆయిల్లోని. మంట అనేది చిన్న మంటలో పెట్టుకోవాలి. సరే, ఇలాగ వాటర్ పైకి తేలిపోయే వరకు వేగించాలి. ఇలా వాటర్ అంతా అలా పైకి వచ్చేస్తుంది అనమాట అందులో ఉండేది. ఇవన్నీ తీసుకొని ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాం. బాగా వేగాక ప్లేట్లో పక్కన పెట్టేసుకుంటున్నాను. దాన్ని తీసాక ఇందులోనే మనం గోంగూర కూడా వేసుకొని మగ్గనిచ్చేద్దామండి. గోంగూర మొత్తం కలిసేటట్టు ఒకసారి కలుపుకొని వాటర్ అంతా మగ్గే వరకు పోయే వరకు మగ్గనిచ్చేయాలి. ఇది పుల్లటి గోంగూర అండి, చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది కర్రీ. ఎప్పుడైనా వేయాలనుకుంటే మీరు పుల్లటి గోంగూర వేసుకోండి, బాగుంటుంది.
మొత్తం మగ్గే వరకు ఇలాగ మగ్గనిచ్చేద్దాం. సరే, ఆకు మొత్తం దగ్గరికి అయిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పక్కన వేరే పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి కర్రీ. ఇందులోనే ఒక పెద్ద సైజు ఆనియన్స్ 2 తీసుకున్నాను. ఆనియన్స్ వేగే వరకు అందులోనే 2 పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి అటు ఇటు కలిపేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చేద్దామండి. పెద్ద సైజు టమాటాలు 2 వేసుకోవాలి. టమాటా కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. టమాటా కూడా మగ్గిపోయాక ఆయిల్ మొత్తం చూసారా పైకి ఎలా వస్తుందంటే మనకి ఆల్రెడీ మగ్గిపోయినట్టే అనమాట. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. కొంచెం వాటర్ ఎక్కువైందండి అల్లం వెల్లుల్లి పేస్ట్లో. అది కూడా పచ్చివాసన పోయే వరకు మగ్గించాలి. ఇప్పుడు ఇందులోని సరే ఇది కూడా మగ్గిపోయిందనమాట. ఇందులోని మనం ముందుగా పెట్టుకున్నాం కదండి ప్రాన్స్ వేగించినవి, అవి మొత్తం ఇందులో వేసుకోవాలి. ప్రాన్స్ ఒకసారి అటు ఇటు కలుపుకుందాం. సరే, అంటే మొత్తం ఆయిల్కి పట్టేటట్టు ఒకసారి వేగించేస్తే ఇందులో కొంచెం మనకి ఆయిల్ చూసారా ఎలా తేలుతుందో. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్కు వరకు కారం, ఇందాక ఆల్రెడీ కొంచెం కారం వేసుకున్నా కాబట్టి సాల్ట్ కూడా కొంచెం చూసి వేసుకోండి తగినంత. ఇందులో ధనియాల పౌడర్ అనమాట. ధనియాలు లవంగం చెక్క చేసిన పౌడర్ ఉంటుంది ఇంట్లో, అది వేసుకున్నానండి. మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు మగ్గనిచ్చేద్దామండి. అందులోనే గోంగూర ఒకసారి గట్టిగా నలిమేసి ఇందులో వేసుకోవాలి. మొత్తం గోంగూర అంతా కలిసేటట్టు కలిపేసుకుందాం. ఇందులోనే ఒక గ్లాస్ వరకు వాటర్ కూడా పోసుకోవాలండి.
ఒక గ్లాస్ పోసుకున్నానండి, చూసి అప్పుడు వేసుకుందాం వాటరు. సరిపోతుందండి వాటర్. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉడకనిచ్చేద్దాం. అంటే ఆల్రెడీ అన్నీ మనకి గోంగూర మగ్గిపోయింది కాబట్టి కొంచెం ఫాస్ట్గానే అయిపోతుందండి. సరే, దగ్గరికి అయిపోతుంది అనమాట. ఇంకొంచెం వాటర్ ఉంది కాబట్టి ఇంకో 2 మినిట్స్ వరకు మనం ఉడకనిద్దామండి. దగ్గరికి అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉండి గోంగూర prawns curry. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.